Hi viewers, this is Keerthana from Politikos. మనం చాలా రోజులుగా చూస్తున్నాము, హైదరాబాద్ ట్విన్ సిటీస్ లో ఎక్కడ చూసినా కూడా public toilets అన్నది అన్యూస్ఫుల్ గా ఉంది. ఎక్కడ చూసినా వాటర్ లేకపోవడం కానీ, లేకపోతే అది అసలు యూజ్ చేస్తున్న దాఖలే మనకు కనిపించడం లేదు. చూడడానికి మాత్రం ప్రతి సిటీలోనూ ఫుట్పాత్స్ మీదనో, లేకపోతే బస్ స్టాప్స్ దగ్గరనో, రైల్వే స్టేషన్స్ దగ్గరనో కొన్ని కొన్ని చోట్ల మనకు public toilets కనిపిస్తూ ఉంటాయి. దట్టు అది పే అండ్ యూజ్ గా కనిపిస్తుంది. మరికొన్ని గవర్నమెంట్ పెట్టినటువంటి public toilets అవి కొన్ని యూజ్ అవ్వట్లేదు. కొన్ని యూజ్ అయిన చోట్ల కూడా ఫ్రీ public toilets అని అంటున్నా కూడా కొంతమంది డబ్బులు తీసుకుంటున్నారు. వృద్ధులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఎవరైనా సరే రోడ్ క్రాస్ చేసేటప్పుడు అటు అండ్ ఇటు అంటే టూ సైడ్స్ లో public toilets ఉంటే బాగుంటుంది. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే రోడ్డు దాటి వెళ్ళలేమనే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయని చెప్పి కొంతమంది వాపోతున్నారు. ఇది మాత్రమే కాకుండా జనరల్ గా పబ్లిక్ అన్నది ఫ్రీ public toilets అసలు చార్జ్ చేయకూడదు, కొంతమంది చార్జ్ చేస్తున్నారు. నీట్ గా కూడా ఉండటం లేదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి సదరు మామూలు మనలాంటి సామాన్యులే చెప్తూ ఉంటారు. అయితే ట్విన్ సిటీస్ లో ఎక్కడ చూసుకున్నా కూడా కొన్ని చోట్ల లైక్ public toilets ఎప్పుడు క్లీన్ గా ఉంటుంది. వాళ్ళకంటూ అక్కడ వర్క్ చేసే కొంతమంది బాయ్స్ కూడా ఉంటారు. కానీ మహిళలకు అండ్ పురుషులకు వేరువేరుగా పెట్టాల్సినటువంటి public toilets ఒక చోట కనుక మనం చూసుకున్నట్లయితే బాయ్స్ అండ్ గర్ల్స్ కి ఇద్దరికి కూడా ఒకటే దగ్గర ఉంటుంది. కొంతమంది షై ఫీలింగ్ తో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కొన్ని మెట్రోకి సంబంధించినటువంటి టాయిలెట్స్ అన్నా యూజ్ చేసుకుందాము అంటే అది కూడా లైక్ 2 రూపీస్ అని బోర్డు ఉంటుంది, కానీ వాస్తవానికి 5 రూపీస్ 10 రూపీస్ అట్లా చార్జ్ చేస్తున్నారు. ఒక 2 నిమిషాల పని కోసం 10 రూపాయలు 20 రూపాయలు పెట్టాల్సి వస్తుంది అని చెప్పి కూడా కొంతమంది వాపోతున్నారనే చెప్పొచ్చు. అండ్ మెట్రోస్ లో ఉన్నటువంటి టాయిలెట్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక సైడ్ మాత్రమే మనకి టాయిలెట్స్ అనేది కనిపిస్తుంది. మరోవైపు ఎక్కాల్సిన వాళ్ళు ఎక్కుతున్న వాళ్ళకి అక్కడ టాయిలెట్స్ లేకపోవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. మొత్తం దిగి మళ్ళీ అటువైపు రావాలంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారనే చెప్పొచ్చు.
ఇక టాయిలెట్లు కనుక క్షేత్రస్థాయిలో చూసుకుంటే అవి లేవనే చెప్పాలి. వాటి పేరుతో కోట్లాది మంది రూపాయల ప్రజాధనం కూడా వృధా చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇందులో కొన్ని మాత్రం ఏజెన్సీలతో అధికారులు కుమ్మక్కై చేతివాటం కూడా ప్రదర్శిస్తున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో నిర్మించిన public toilets లో సగానికి పైగా వినియోగం లేవని, కొన్ని చోట్ల గాయబయ్యాయని కూడా బిల్లులు చెల్లింపులు మాత్రం యథావిధిగా జరుపుతున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. చాలా చోట్ల నల్లాలు, డోర్లు, ఇతర సామాగ్రి చోరీకి గురవ్వడంతో నిరుపయోగంగా మారాయని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే దీంతో వివిధ పనుల కోసం వచ్చే వారికి అర్జెంట్ అయితే ఎక్కడికి వెళ్లాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొనడం ఒక రకంగా బాధాకరమనే చెప్పాలి. అయితే ఆర్టీసీ బస్ స్టాప్లు, ఫుట్పాత్లు, పార్కుల వద్ద కూడా ఏర్పాటు చేసిన టాయిలెట్స్ లో చాలా వరకు ప్రస్తుతం కనిపించడం లేదు. అయితే వాస్తవానికి కమర్షియల్ ఏరియాలో ఉండే టాయిలెట్స్ ను రోజుకు 4-5 సార్లు కూడా నాన్ కమర్షియల్ ఏరియాస్ లో అంటే 3 సార్లు కూడా టాయిలెట్స్ అసలు క్లీన్ చేయట్లేదని చెప్పి తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా జనరల్ గా మనం చూసుకున్నట్లయితే 3-4 టైమ్స్ అయినా క్లీన్ చేయకుండా డైలీ క్లీనింగ్ చేస్తున్నారా, లేదంటే స్థానికుల అభిప్రాయాల మేరకు ఒక రోజు వచ్చి అలా క్లీన్ చేసేసి వెళ్ళిపోతున్నారా అన్నది కూడా తెలియటం లేదని చెప్పొచ్చు. వీటికి తోడు టాయిలెట్స్ లో వాటర్ కూడా అందుబాటులో ఉండడం లేదని చెప్తున్నారు. Pay and use bus stop ల వద్ద ఉండే సులభ్ కాంప్లెక్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఎక్కువగా వినియోగిస్తున్నారు. అండ్ అమలు కాని స్వచ్ఛ భారత్ మిషన్ మార్గదర్శకాలు కూడా చాలా ఉన్నాయని తెలుస్తున్నాయి. వాస్తవంగా స్వచ్ఛ భారత్ మిషన్ మార్గదర్శకాల ప్రకారం పబ్లిక్ టాయిలెట్లు, మార్కెట్లు, రైల్వే స్టేషన్లు, పర్యాటక స్థలాలు, కార్యాలయ సముదాయాల సమీపం, ప్రయాణ ప్రదేశాల్లో పబ్లిక్ టాయిలెట్లను ఏర్పాటు చేయాల్సింది. కాకపోతే గ్రేటర్లో 2000 వరకు పబ్లిక్ టాయిలెట్లు తప్పనిసరిగా ఉండాలి. కానీ 1385 మాత్రమే, అంటే 1385 మాత్రమే ఉండడం అధికారుల పనితీరు కూడా అర్థం పడుతుందని చెప్పొచ్చు. సో చాలా మంది అంటే సామాన్యులు సైతం కూడా దీనివల్ల ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు.
ఇక మేజర్ సిటీస్ లో హైదరాబాద్ లో మనం చూసుకున్నట్లయితే ఎన్నో వేల పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. కానీ అందులో కొంతవరకు మాత్రమే ఉపయోగపడుతుంది. అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్నది గణాంకాల ప్రకారం గనక మనం చూసుకుంటే గనక ఈ ట్విన్ సిటీస్ లోనే పబ్లిక్ టాయిలెట్స్ గురించి యూస్ఫుల్ అన్యూస్ఫుల్ అన్నది ఒక క్యాప్షన్ కిందకి తీసుకుంటే 6 జోన్లలో 4826 సీట్లలో 1857 పబ్లిక్ టాయిలెట్స్ మాత్రమే నిర్మించినట్టు లెక్కలు చూపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా 1385 చోట్ల అంటే 1385 చోట్ల మాత్రమే టాయిలెట్ ను వినియోగిస్తున్నట్లు అధికారులు కమిషనర్ కు నివేదిక కూడా ఇటీవలే అందజేశారు. అంటే 472 చోట్ల టాయిలెట్లు వినియోగంలో లేవని క్షేత్రస్థాయిలో అధికారులు నిర్లక్ష్యమేందుకు కారణమని ఆ నివేదికలో కూడా పేర్కొన్నారు. అయితే దీనిపై కమిషనర్ ఇలంబర్తి సీరియస్ అయినట్టు తెలుస్తుంది. త్వరలోనే స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 ర్యాంకుల ప్రకటన సందర్భంగా సర్వే జరుగుతున్న దరిమిలా పబ్లిక్ టాయిలెట్ ను నిర్వహణ అంశాన్ని పరిగణలోకి తీసుకోనున్నారు. ఈ నేపథ్యంలో పబ్లిక్ టాయిలెట్స్ అన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకురావాలనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇవి మాత్రమే కాకుండా కమర్షియల్ అండ్ నాన్ కమర్షియల్ అన్నటువంటి టాయిలెట్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి అసలు క్లీన్ గా ఉండటం లేదు, వాటర్ కూడా ఉండటం లేదు అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలనుకునే వారు ఎవరైతే ఉంటారో అంటే ట్విన్ సిటీస్ లో ఇక్కడ హైదరాబాద్ నుంచి వేరే ఊర్లకు వెళ్ళాలనుకునే వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పలు బస్ స్టేషన్స్ లో ఉన్నటువంటి టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి యూజ్ చేస్తూ ఉంటారు. కొంతవరకు అవి క్లీన్ గా ఉంటాయి, మరి కొంతవరకు చాలా అసలు వెళ్ళడానికి ఆలోచించాల్సిన పరిస్థితి అన్నది ఏర్పడుతుంది. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఎవరు వెళ్ళినా కూడా అక్కడ నీట్ గా ఉంచడం లేదు. స్త్రీలు కానీ ఎవరైనా వాడేటువంటి ప్యాడ్స్ కూడా అక్కడే పడేస్తున్నారు. నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, మురికి వాసన వస్తుంది, అక్కడ కంపు కూడా కొడుతుంది అని చెప్పేసి చాలా మంది ఇప్పటికీ లైక్ ప్రాబ్లమ్స్ చెప్తానే ఉన్నారు. కంప్లైంట్స్ ఎప్పటికప్పుడు రిజిస్టర్ అవుతానే ఉన్నాయి, కానీ ఎవరు కూడా దీన్ని అసలు పట్టించుకోవడం లేదనే చెప్పొచ్చు. అయితే ఒకవేళ ఇన్ కేసు గత ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే పబ్లిక్ టాయిలెట్స్ మీద నిఘా పెట్టిందో తడి చెత్త పొడి చెత్త అన్నటువంటి పబ్లిక్ టాయిలెట్స్ బయట అట్లాంటి ఒక బుట్టలు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు అవి కూడా కనిపించట్లేదనే చెప్పొచ్చు. దీనికి దీర్ఘకాలికంగా సమస్యలు ఇలా
వెంట వెంటనే వస్తున్నప్పటికీ మరి దీని చర్యలు ఎవరు తీసుకుంటారు? ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకుంటుందా, లేకపోతే పబ్లిక్ దీని గురించి ఇంకేమైనా ఆలోచించాలా, ప్రత్యామ్నాయంగా దీనికి ఇంకేదైనా పెడితే బాగుంటుందా అన్న ఆలోచనలు వివిధ రకాలుగా వినిపిస్తున్నాయనే చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ ట్విన్ సిటీస్ లో చెప్పినట్టుగా ఒక 4000కు పైగా కూడా టాయిలెట్స్ ఉన్నాయి. అందులో 1000కి పైగా కూడా ఇంకా యూజ్ అవ్వట్లేదు, 1852 వరకు కూడా యూజ్ అవ్వట్లేదు అని చెప్పి తెలుస్తుంది. పే అండ్ యూజ్ టాయిలెట్స్ భారంగా కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. అంటే స్నానం చేయాలంటే 25 రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఓన్లీ బాత్రూమ్ కి వెళ్ళాలంటే 10 రూపాయలు, 15 రూపాయలు ఇలా తీసుకుంటున్నారు. ఫ్రీ అని పెట్టి కూడా ఒక దగ్గర చార్జెస్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి కూడా సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. సో ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్ తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.